ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం తెలుగు గద్య భాగంలో మొదటి పాఠ్యాంశ భాగమైన పాల్కురికి సోమనాథుడు, రచయిత గడియారం రామకృష్ణ శర్మ. ఈ పాఠ్యభాగంలో మనం 6 మార్కులకు సంబంధించిన వ్యాసారూప ప్రశ్న, పాల్కురికి సోమన రచనలు తెలిపి వాటిని సంక్షిప్తంగా వివరించండి అనే ప్రశ్నకు జవాబు తెలుసుకుందాం. పాల్కురికి సోమన దాదాపు 21 రచనలు చేశాడు. వాటిలో బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర, అనుభవసారము, చతుర్వేద సారము, సోమనాథ భాష్యము, రుద్రభాష్యము, బసవ రగడ, గంగోత్పత్తి రగడ, శ్రీ బసవారాధ్య రగడ, శ్రీ సద్గురు రగడ, చెన్నమల్లు సీసములు, నమస్కార గద్య, వృషాధిప శతకం, అక్షరాంక గద్య, పంచప్రకార గద్య, అష్టకము, పంచకము, ఉదాహరణ యుగము మొదలైనవి. వీటి గురించి వివరంగా మనం తెలుసుకుందాం. అనుభవసారము. ఇది సోమన మొదటి కృతి. దీనిలో 245 పద్యాలు ఉన్నాయి. ఇందులో వీరశైవ ధర్మములు, భక్తి స్వరూపము, లక్షణము, పూజా పద్ధతి, జంగమ సేవల గురించి చెప్పబడింది. బసవ పురాణం. సోమన శ్రీశైలం వెళ్ళినప్పుడు భక్తుల ద్వారా బసవేశ్వరుని చరిత్రను, మహిమలను విని ఆకర్షితుడై ఈ గ్రంథాన్ని రాశాడు. దీనిలో బసవని చరిత్రతో పాటు 75 మంది భక్తుల కథలు ఉన్నాయి. దీనిలో నందీశ్వరుని అవతారమైన బసవేశ్వరుడు కథానాయకుడు. దీనిలోని కథల్లో ముగ్ధ సంగయ్య కథ, బెజ్జ మహాదేవి కథ, గొడగూచి కథ, ఉడుమూరి కన్నప్ప కథ, మడివేలు మాచయ్య కథ వంటి కథలు మనోజ్ఞ కళాఖండముల వలె రసనిర్భరంగా ఉంటాయి. ఇక లఘుకృతులు చూద్దాం. సోమన బసవేశ్వరుని అందలి భక్తితో స్తుతిపరంగా కొన్ని లఘుకృతులు రచించాడు. వాటిలో 4 గద్యలు, ఒక రగడ, 2 ఉదాహరణములు, 11 పంచకములు, 2 అష్టకాలు, ఒక స్తవము ఉన్నాయి. వృషాధిప శతకం. బసవేశ్వరుని శివుని స్వరూపంగా భావించి ఆయన మీద 108 చంపక ఉత్పలమాలలతో రచించిన ఈ శతకం అద్భుతమైనది. ఇందులో సోమన అష్టభాషా ప్రావీణ్యాన్ని ప్రదర్శించారు. చతుర్వేద సారం. ఇందులో బసవలింగాన్ని మకుటంతో 357 సీస పద్యాలు ఉన్నాయి. శైవమునకు సంబంధించిన అంశాలున్నాయి. చెన్నమల్లు సీసములు. దీనిలో 32 సీస పద్యాలున్నాయి. ఇది చిన్న కృతి.
రుద్రభాష్యము ఈ గ్రంథము లభ్యము కాలేదు. సోమనాథ భాష్యము ఇది 25 ప్రకరణముల సంస్కృత గ్రంథము. దీనిని బసవరాజ్యం అని అంటారు. వీరశైవము తాంత్రికము కాదని శుద్ధ వైదికమని నిరూపించడానికి ఈ గ్రంథాన్ని రచించాడు. పండితారాధ్య చరిత్ర ఇది సోమన చివరి కృతి. ఇది ద్విపదులు రచించిన ప్రౌఢకావ్యము. దీనిలో మల్లికార్జున పండితారాధ్యుని చరిత్రమును, ఎందరో శివభక్తుల చరిత్రను సోమన రచించాడు. ఇది 12,000 ద్విపదలతో రచించబడింది. ఈ గ్రంథము తెలుగు జాతి తొలి విజ్ఞాన సర్వస్వంగా కీర్తింపబడింది. దీనిలో సోమన కవి యొక్క కావ్యకళా ప్రౌఢిమ, బహుభాషా పాండిత్యము, నాట్య, రసవాద, వైద్యాది శాస్త్రజ్ఞానమును ప్రదర్శింపబడింది. విద్యార్థులారా, ఈ ప్రశ్నకు జవాబు రాసే సందర్భంలో సోమన రచించినటువంటి రచనలు గుర్తుంచుకుంటే వాటి గురించి వివరించే అవకాశం ఉంటుంది. అనుభవసారము, బసవ పురాణము, లఘుకృతులు, వృషాధిప శతకము, చతుర్వేద సారము, చెన్నమల్లు సీసములు, రుద్రభాష్యము, సోమనాథ భాష్యము, పండితారాధ్య చరిత్ర, ఈ కావ్యాల గురించి తెలిస్తే మీరు దాని గురించి వివరించే అవకాశం ఉంటుంది.